నీ జీవితాన్ని తక్కువ చేసుకోకండి. నా లైఫ్ ఇంతే అని అండర్ ఎస్టిమేట్ అయితే చేసుకోవద్దు. నా లైఫ్ ఇంతే, నా వాల్యూ ఇంతే అని అనుకోవద్దు. కష్టపడండి. కష్టపడి నువ్వు జీవితంలో పైకి రావటానికి ట్రై చేయండి. ఒకవేళ నీకు సక్సెస్ కాలేదనుకో, పోనీయండి. నువ్వు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చావని అనుకో, నువ్వు ఎలా పైకి రావాలి, ఎలా బెస్ట్ బెస్ట్గా నువ్వు ఉండాలి అని ఆలోచించు. అంతేగాని ఎదుటి వారిని చూసి నువ్వైతే ఆలోచించొద్దు. ఎదుటి వారిని అసలు చూడొద్దు. నువ్వు ఎదుటి వారిని చూసి అయ్యో వాళ్ళు అలా వెళ్ళిపోతున్నారే, నేనేంటి ఇలా ఉన్నాను అని మాత్రం అస్సలు అనుకోవద్దు. నీ లైఫ్లో నువ్వు ఏ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలనుకుంటున్నావో అది ఇవ్వు, అంతే. ఒకవేళ నువ్వు సక్సెస్ కాలేదనుకో, పోనీ ఒక బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాను అని అనుకో. కానీ ఎవరో వస్తారు, ఎవరో సహాయం చేస్తారు నీకు అని మాత్రం నువ్వు అసలు అనుకోవద్దు. ఇప్పుడు ఉన్న వాళ్ళంతా సెల్ఫ్ సెలెక్టెడ్స్. ఏంటంటే వాళ్ళకు వాళ్ళే ఆలోచించుకుంటారు, వాళ్ళ గురించి వాళ్ళే ఆలోచిస్తారు. మనకు ఎవరో వస్తారు సహాయం చేస్తారు అని మాత్రం ఎప్పటికీ ఆలోచించవద్దు. నీవు నువ్వు ఎలా నువ్వు పైకి రావాలి అంతే, ఒకటి ఆలోచించు. This is the life of philosophy. గొప్పతనం అంటే ఏంటో సాధించడం, ఏదో సంపాదించడం కాదు. మన మాటల వల్ల ఇతరుల్ని బాధ పెట్టకుండా ఉండటం, ఇతరుల్ని ఇబ్బంది కలిగించకుండా ఉండటం, దాన్నే గొప్పతనం అంటారు. ఇతరులకు సహాయం చేయటం దాన్నే గొప్పతనం అంటారు. ఒక్క ముద్ద అన్నం పెడితే కుక్క కూడా ఎంతో విశ్వాసంగా ఉంటుంది. కానీ ఈ మనుషులు ఉన్నారు చూడు, వాళ్ళ నక్క బుద్ధి మాత్రం పోనిచ్చుకోరు. ఎంత చూసినా కూడా వాళ్ళకి వాళ్ళ నక్క బుద్ధి మాత్రం ఎక్కడికి పోదు. ఈరోజు మంచి మాట. చాలామంది అంటూ ఉంటారు, అరే వాడికి డబ్బు రాగానే చాలా పొగరొచ్చేసిందిరా, వాడికి కళ్ళు నెత్తిరికెక్కేకరా అంటూ ఉంటారు. కానీ డబ్బు లేనప్పుడు వాడు ఎంత బాధపడ్డాడు, వాడిని ఎంత హీనంగా చూశారు అనేది వాడికి మాత్రమే తెలుసు. అవును కదా మిత్రం? జీవితంలో ఏమనిపిస్తే అది చేసేసేయ్. ఇప్పుడు నీకు మంచి అనిపిస్తే అది నువ్వు చేసేసేయ్, అంతేకాని ఎప్పుడో చేద్దాము, మనము సెటిల్ అయినాక చేద్దాము అని ఆలోచించవద్దు. ఎప్పుడు అవకాశం దొరికితే దాన్ని వినియోగించుకో, అంతేకాని అవకాశాలు నీకోసమైతే వేచి ఉండవు. కాబట్టి అవకాశం వచ్చినప్పుడు మాత్రమే నువ్వు వినియోగించుకో. దానికోసమని ఒక టైం పెట్టుకొని సెటిల్ అయినాక మనం ఈ అవకాశాన్ని వినియోగించుకుందాము అనుకుంటే ఆ అవకాశాలు మాత్రం నీకోసం అయితే ఆగవు. అర్థమైంది కదా మిత్రమా? ఒక కవి జీవితాన్ని రైలుతో పోల్చారు. రైల్లో మనకి ఎంతోమంది ఆత్మీయులు, ఎన్నో మాటలు చెప్తూ స్నేహితులు మనకి పరిచయం అవుతారు. వాళ్ళు చివరి వరకు మనతో ఉంటా ఉంటారేమో అని మన మనసు అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు చివరి వరకు ఉంటే మనకి ఎంత బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళ గమ్యం రాగానే వాళ్ళు దిగిపోతారు. ఎన్నో మాటలు చెప్తారు వాళ్ళు, ఎన్నో రకాలైన మాటలు మనకు చెప్పి, కానీ మనము అన్నింటినీ నమ్ముతాం. కానీ వాళ్ళ గమ్యం రాగానే వాళ్ళు దిగిపోతారు. ఏదైనా చివరి వరకు మనతో ఉండేవాళ్లే మన ఆత్మీయులు, మన బంధువులు, మన స్నేహితులు. చివరి వరకు మనతో ఆత్మీయంగా ఉండాలి, చివరి వరకు మనతో నడవాలి, చివరి వరకు మనతో ఉండేవాళ్లే. మనం ఏం చేసినా సరే క్షమించి అన్కండిషనల్గా మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పులన్నింటినీ క్షమించి మనల్ని హక్కును చేర్చుకొని చివరి వరకే మనతో వా ఉండేవాళ్లే మన ప్రయాణికుడు, ప్రయాణికులు. నీవు చేసే కష్టానికి అవకాశం తోడైతే దాన్నే అదృష్టం అంటారు. అవునంటారా? పనిచేసేవాడు ప్రచారం కోరుకోడు, పబ్లిసిటీ కోరుకునేవాడు పనిని పట్టించుకోడు. ఈ ప్రపంచంలో అత్యంత సులువైన విషయం ఏంటంటే ఎదుటివారి తప్పులను వేలెత్తి చూపటం. అత్యంత కష్టతరమైన విషయం ఏమిటంటే తెలుసా తెలుసా మన తప్పులను మనం తెలుసుకోలేకపోవటం. మన జీవితంలో కొన్ని తప్పులు అనుకోకుండా చేస్తాము, కొన్ని తప్పులు అన్నీ తెలిసి చేస్తాము. అనుకోకుండా చేసిన తప్పుల నుంచి కొన్ని గుణపాఠాలైతే నేర్చుకుంటాము. అదే తెలిసి చేసిన తప్పులు జీవిత పాఠాలనైతే మనకు నేర్పిస్తాయి మిత్రమా. అవునంటారా కాదంటారా? కొంతమంది మోసం చేసే స్వభావం కలిగిన వాళ్ళు నా మీద నీకు నమ్మకం లేదా అంటూ ఉంటారు. కానీ అటువంటి వాళ్ళని మాత్రం కొంచెం జాగ్రత్తగా మనం డీల్ చేయాల్సిన అవసరం ఉంటుందండి. ఎందుకంటే అటువంటి వారిని నమ్మాలి అంటే కొంచెం ఆలోచించండి. వాళ్ళ వల్లే మనకి చాలా నష్టాలు జరిగే అవకాశం ఉంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఆలోచించి అయితే నమ్మండి. వాళ్ళ మాటలు బట్టి మనకు అర్థమైపోతుంది ఎవరిని ఎవరు రియల్, ఎవరు కొంచెం తేడా అని మీకు.